హలో అండి, welcome to Hanvik vlogs. Today's recipe వచ్చేసి పూరి అండి. పూరి విత్ పూరి కర్రీ రెండు చూపిస్తాను ఈ వీడియోలో, ఎండ్ వరకు చూసేయండి. పూరి సాఫ్ట్గా రావాలంటే, మంచిగా పొంగుకుంటూ క్రిస్పీగా రావాలంటే పిండిని ఎలా కలుపుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి అండి. ముందుగా మనకి ఎంతైతే పిండి కావాలో అంత పిండిని తీసేసుకోండి. గోధుమ పిండి తీసుకోండి. తీసుకొని దాంట్లో టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోనండి, కర్రీలో కూడా వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి, కొంచెం సరిపోతుంది. అలానే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవటం వల్ల ఏంటంటే పూరి అన్నది చాలా క్రిస్పీగా పొంగుకుంటూ మంచిగా వస్తాయండి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే పూరి అనేది మంచిగా వస్తాయి మనకి. సో మంచిగా దాన్ని ఆయిల్ నన్ను ఉప్పు కలిసేటట్టు ఒకసారి మంచిగా పిండిని కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఒకేసారి యాడ్ చేయమాకండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మంచిగా పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. ఎక్కువ వాటర్ పట్టవండి, ఆయిల్ వేసాం కాబట్టి కొంచెమే వాటర్ పడతాయి మనకి. కొంచెం కొంచెం చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఆ పిండి మనకి చేతికి గిన్నెకి ఎక్కడా అంటకుండా వస్తుంది కదా, ఆ కన్సిస్టెన్సీ రావాలండి. చూడండి విడిపోతుంది మనం కలుపుకునేటప్పుడు. సో అలా వస్తే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. వాటర్ మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొన్ని సరిపోతాయండి. వాటర్ చూసి యాడ్ చేసుకోండి. అలా చేతి నుండి గిన్నె నుండి పిండి సపరేట్ అవుతుంది కదా, అప్పుడు వరకు పిండిని కలుపుకోండి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని దాన్ని అలా వదిలేయండి. టెన్ మినిట్స్ నానితే చాలా బాగుంటుందండి పూరీ పిండి. సో ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం పది నిమిషాలు నానబెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోండి, మరీ పెద్దవి చేసుకోకండి అండి, చిన్న చిన్న మీడియం సైజులో చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి పిండి. ఇలా కలుపుకోవడం వల్ల పూరి కూడా చాలా బాగా పొంగుతాయి. ఇప్పుడు పూరి ప్లస్ తీసుకొని దాని మీద ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని కర్రకు కూడా ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకోవటం వల్ల ఏంటంటే దానికి అంటకుండా ఉంటుందండి, మంచిగా వస్తాయి. సో అది ఉండ తీసుకొని మంచిగా చిన్నగా చేసుకోండి, మరీ మందంగా చేసుకోకండి, మరీ పలుచగా చేసుకోకండి, మీడియంగా ఉండాలి. మీడియంగా ఉంటే మంచిగా వస్తాయి పూరి అనేది. ఆయిల్ కూడా పీల్చవండి అసలు, చాలా బాగుంటాయి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కినప్పుడే వేయండి. ఆయిల్ హీట్ ఎక్కకపోతే ఏంటంటే ఆయిల్ పీలుస్తాయి, పొంగవండి. చూడండి అలా అనుకుంటూ ఉండండి. ఆయిల్లో వేసిన తర్వాత దాని మీద అలా అంటూ ఉంటే ఏంటంటే పూరి అన్నది పొంగుతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాతే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పూరీని వేసుకోండి. మరి హై ఫ్లేమ్లో కూడా వేయకండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పూరి వేసుకోండి. అప్పుడే పొంగుకుంటూ మనకి మంచిగా వస్తాయి. చూడండి ఇక్కడ ఎలా పొంగుతున్నాయో, చాలా బాగుంటాయండి. ఇలా పొంగి ఆయిల్ పీల్చకుండా వస్తాయి మంచిగా పిండిని అలా కలుపుకుంటే. సో చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో, ఆయిల్ కూడా అస్సలు పీల్చదు, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు అలా పొంగుకుంటూ వస్తే.
ఒకసారి కూడా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు పూరీ కర్రీ ఎలా చేయాలో చూసేయండి. దీనికోసమని ఇక్కడ నేను టూ పచ్చిమిర్చి తీసుకున్నాను, అలానే కొంచెం కరివేపాకు, అలానే ఒక ఫోర్ పెద్ద ఆనియన్స్ ఉంటాయి కదా, అవి ఫోర్ తీసుకున్నాను. అంటే మనకి ఎంతైతే కర్రీ కావాలో అంత ఆనియన్స్ అయితే ఎక్కువ పడతాయండి. నేను ఆనియన్స్ తోటి చేస్తున్నాను కాబట్టి ఆనియన్స్ అయితే ఎక్కువ పడతాయి. సో ఫోర్ ఆనియన్స్ అలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ టూ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోండి. నేను ఇక్కడ బంగాళదుంప ఏమీ యాడ్ చేయట్లేదండి, జస్ట్ ఆనియన్ అండ్ శనగపిండి. శనగపిండి ఇక్కడ టూ టేబుల్ స్పూన్ తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని అవి ఉండలు ఏమీ లేకుండా శనగపిండిని బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా కలుపుకోండి. ఉండలు ఎక్కడా ఉండకూడదు, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. దాన్ని ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం ఆనియన్స్ వేస్తాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దానిలోకి పోపు గింజలు, కొంచెం జీలకర్ర వేసుకోండి. అవి కొంచెం వేగనివ్వండి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు, అలానే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆ పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ వేసుకోండి. ఆనియన్ వేసుకొని అవి బాగా మగ్గాలండి. ఆనియన్స్ అవి ఎంత మగ్గితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది కర్రీకి. ఇలా సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే తొందరగా మగ్గిపోతాయి. కట్ చేసుకొని దాంట్లోకి ఉప్పు వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని వాటిని మగ్గనివ్వండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగంటుతాయి ఆనియన్స్. సో అందుకని చెప్పి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అవి బాగా మగ్గాలి. ఆనియన్ ఆనియన్ బాగా మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేనైతే one and half glass water add చేశానండి. మీకు ఎంతైతే కావాలో అంత యాడ్ చేసుకోండి. అలానే ఇప్పుడు సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ని. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఆ వాటర్ బాగా మరగాలండి. మంచిగా అలా పొంగుకుంటూ మరగాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఆయిల్ కూడా అలా పైకి తేలుతుందండి. అప్పుడు మనం ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా శనగపిండి, ఆ శనగపిండి వేసేసేయండి. అంతే అండి. శనగపిండి వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇది ఎక్కువ ఉడకకూడదండి. శనగపిండి వేసిన తర్వాత జస్ట్ సిమ్లో పెట్టుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంచుకొని ఆఫ్ చేసుకోండి. లేకపోతే ఏంటంటే ఇరిగిపోతుందండి శనగపిండి అన్నది.
సో జస్ట్ అలా కలుపుకోండి, కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే అండి, ఆపేసుకోండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ కర్రీ అండ్ పూరి. అసలు ఈ కాంబినేషన్లో తిన్నారంటే చాలా బాగుంటుంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.